అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని తారామత్పేటలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డికి నిరసన సెగ. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ఓపెనింగ్లకు వచ్చిన ఎమ్మెల్యే. తారామతిలో నిర్మించిన డంపింగ్ యార్డ్తో పిల్లలు పెద్దలు అనారోగ్యాల పాలవుతున్నారని ఎమ్మెల్యే ముందు నిరసన. ఎమ్మెల్యేను అడ్డుకున్న గ్రామస్తులు తోపులాట. పరిస్థితి ఉద్రిక్తత. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ గ్రామస్తుల నినాదాలు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.